హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Two డేస్లోకి ఇంత మలాయిని సింపుల్గా మనం పాలలో ఎలా తీసుకోవాలి, Healthy బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కలిపి వేయండి, చాలా బాగుంటుంది.
ఈరోజు
నా మార్నింగ్ రొటీన్ కూడా మీకు షేర్ చేస్తున్నాను.
వాటర్ వాటర్.
పొద్దు పొద్దున్న అయితే నేను బ్రేక్ఫాస్ట్కి ఇది చేశాను అనమాట. రెగ్యులర్గా పెసలు కాకుండా శనగపప్పు కాకుండా పెసలు, శనగలు, బియ్యంతో కలిపి బ్రేక్ఫాస్ట్. ఇది చాలా హెల్దీ. మార్నింగ్ అయితే నేను మొక్కలకి నీళ్ళు వేయడంతో పాటు ఇక్కడ మొక్కలు ఏంటంటే అంతకుముందు అయితే ఎండగా ఉంటుంది, వెంటిలేషన్ బాగుంటుందని చెప్పి విండోస్ ఓపెన్ చేసి ఉంచేసేదాన్ని అండి. కాకపోతే లోపలికి చిన్న పిల్లి వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్లీ నేను ఎలక వస్తుందేమో అనుకున్నాను, కాదు, చిన్న పిల్లి. మా బిల్డింగ్లో ఒక చిన్న పిల్లి ఉంటే అది ఆ విండోలోంచి పట్టేస్తుంది, అది అది వచ్చేస్తుందని క్లోజ్ చేసేస్తున్నాము. మొక్కలకి నీళ్ళు పోసి బయటంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసిన తర్వాత అంతా అయిపోయింది. ఇక్కడ మార్నింగ్కి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇప్పుడు రెడీ అవుతున్నాను. ఇక్కడ దీంట్లో పెసలు ఒక కప్పు, ఒక కప్పు రైసు, అరకప్పు శనగలు, అంటే శనగలైనా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఈ మూడు కలిపి మిక్సీ పట్టి దోశలాగా వేయండి. చాలా అంటే చాలా హెల్దీ. వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒకటికి ఒక రెండు వేసుకుని తినండి. వెయిట్ తక్కువగా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఆకలి కూడా వేయదు, పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరట్టు ఎంత కమ్మగా ఉంటుందో మనందరికీ తెలుసు కదా, శనగపప్పు కూడా అంతే. దీంట్లో బెయ్యి బియ్యం ఎందుకు వేస్తున్నామంటే అది టెక్స్చర్ అనేది మనకి ప్రాపర్గా రావాలి కదా దోశలాగా, అందుకని నేను ఫుల్ గ్లాస్ మొత్తం వేసేయలేదు, కొంచెం తక్కువ అర గ్లాస్ హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. చాలా బాగుందండి దోశ అయితే. ఇలా చాలా బాగా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. దీంట్లోనే కొంచెం అల్లము, పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టాను. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత జీలకర్ర కూడా వేసేసి కలుపుతున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏంటంటే మనం పెట్టేది ఏ ఫుడ్ అయినా సరే ఎక్కువ వాల్యూస్ ఇస్తున్నామా లేదా, దాంట్లో అన్ని రకాల ప్రోటీన్స్, మినరల్స్ పిల్లలకి అన్నీ అందుతున్నాయా లేవా, మనం కూడా అలా తింటున్నామా లేదా చూసుకోవాలి. మనకు కూడా ఊరికే నీరసం రావడం అలా జరుగుతుంటుంది కదా. అలా నీరసం రాకుండా ఉండడానికి తెల్లని బియ్యం పిండితో చేసిన దోశలు కాకుండా ఈ మధ్యకాలంలో నేను ఎక్కువగా పెసలు వాడుతున్నాను. మొన్న కూడా పెసలతో ప్రీమిక్స్ చేసి చూపించాను కదా, అది కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే శనగలు కూడా వేసా, అదే శనగపప్పు కూడా వేసాను. నేను అప్పుడప్పుడు శనగలతో కూడా చేస్తూ ఉంటాను అనమాట. వెయిట్ మెయిన్ ప్రోటీన్ బాగా ఉంటుంది. ప్రోటీన్ ఫుడ్ ప్రతిరోజు మనం తీసుకోవాలి, లేకపోతే దానివల్ల మజిల్ అనేది వెయిట్ తగ్గాలనుకుని మనం ఏమి తినకుండా ఉంటే మజిల్ అనేది లాస్ అయిపోయి స్కిన్ అనేది సాగిపోతుంది. అంటే ఏజ్ తక్కువగా ఉన్నా కానీ చాలామందికి స్కిన్ అనేది సాగిపోయి ముడతలు పడిపోతుంది అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి.
దీంట్లో
ఇంట్లోకి నేను టమాటో పచ్చిమిర్చి చట్నీ చేశాను, చాలా బాగుంటుంది. ఈ లోపు నేను టిఫిన్ చేసి ఇంట్లో అంతా క్లీనింగ్ అంతా అయిపోయేసరికి నాకు లీటర్ వాటర్ అయితే ఫినిష్ చేసాము. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈరోజు ఇన్ఫ్యూజ్డ్ వాటర్ వచ్చేసి జీరా వాటర్ చేసుకున్నాను. మీలో ఎంతమంది ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తాగుతున్నారు, కంటిన్యూ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఏ వాటర్ తాగారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే స్నాక్స్కి ఇంకా ఆల్రెడీ టిఫిన్ తినే వెళ్తున్నారు కాబట్టి ఇంకా టిఫిన్ తీసుకెళ్ళట్లేదు. స్నాక్స్గా బూందీ పెడుతున్నాను, ఇది నేను చేసిందే. మస్క్ మిలన్ పెడతానంటే వద్దు మమ్మీ వచ్చిన తర్వాత తింటాము అని అన్నారని ఇంకా ఈరోజు హాట్ పెట్టానమాట.
చాక్లెట్స్, బిస్కెట్స్ కంటే ఇవి చాలా బెటర్. ఎందుకంటే డీప్ ఫ్రై చేసినా ఏం ప్రాబ్లం లేదు. ఒకప్పుడు మన ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు ఇవన్నీ మురుగులు చేసి పెట్టేవారు. ఇంట్లోనే రకరకాల పిండి వంటలు డీప్ ఫ్రై చేసి పెట్టినా కానీ మనం హెల్తీగా ఉండేవాళ్ళం కదా! అదే నేను ఫాలో అవుతాను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళకి స్నాక్స్, వాటర్ బాటిల్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ లోపు అయితే మా పిల్లలు టిఫిన్ తింటున్నారు. మీలో ఎంతమంది డైలీ ఎన్ని లీటర్ల వాటర్ తాగుతారో కామెంట్ చేయండి. ఒక వ్యక్తి ట్వంటీ కేజెస్ ఉంటే ఖచ్చితంగా వన్ లీటర్ వాటర్ తాగాలంట. అంటే అరవై కేజీలు ఉంటే మూడు లీటర్ల వాటరు, ఎనభై కేజీలు ఉంటే నాలుగు లీటర్ వాటర్ అలా తాగాలన్నమాట. ప్రతి ఒక్కరూ మూడు నాలుగు లీటర్లు తాగక్కర్లేదు. ఇక్కడ పిల్లలు అయితే టిఫిన్ తింటున్నారు. మా పిల్లలకి నేను చాలాసార్లు ఒకే ప్లేట్లో పెడతాను. ఎందుకంటే మా అమ్మ మా తమ్ముడికి నాకు అలాగే పెట్టేది. అలా తినడం వల్ల బాండింగ్ కూడా బాగుంటుందని నేను బాగా నమ్ముతాను. అందుకని వీలైనప్పుడల్లా ఎక్కువ టిఫిన్స్ వాళ్ళు ఇష్టపడుతున్నారని అన్నప్పుడు ఖచ్చితంగా ఇలా పెట్టేసి ఇచ్చేస్తే ఇద్దరు కొట్టుకోకుండా చక్కగా తింటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మా వారికి నేను టిఫిన్ చేస్తున్నాను. ఇప్పుడు మా వారికి అయితే దీంట్లో ఉల్లిపాయలు వేసాను అనమాట. ఈలోపు పూర్తిగా అయితే వాటర్ కొంచెం ఉంది కదా ఇన్ఫ్యూజ్డ్ వాటర్, అది కూడా తాగేసి మొత్తం ఫినిష్ చేస్తాను. మళ్ళీ దాంట్లో కాస్త వాటర్ పెట్టుకుని మళ్ళీ తాగుతాను అనమాట. మధ్యాహ్నం లోపు వన్ అండ్ హాఫ్ లీటర్ కానీ టూ లీటర్స్ తాగేసి మధ్యాహ్నం తర్వాత ఒక లీటర్ ఫినిష్ చేస్తాను నేను. ఇదైతే మలాయ్ అండి నేను తీసింది. ఇది రోజుకి థర్డ్ డే మాట. ఇంత అయితే వస్తుంది. ఇంతకు ముందు అయితే నెయ్యి తీసేదాన్ని, మధ్యలో పాలు వేయించుకోవడం మానేసాం కానీ మళ్ళీ ఇప్పుడు పోయించుకుంటున్నాం కదా, అందుకని ఇప్పుడు తీసిన మలాయ్ అంతా అసలు నెయ్యి తీయడానికి కూడా ఉండట్లేదు. ఐస్ క్రీమ్స్ బాగా చేస్తున్నాను. ఈ మీగడతో మీరు ఐస్ క్రీమ్ చేయండి, చాలా బాగా వస్తుంది. మీగడ కొంచెం పంచదార, మనకి ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్, మస్క్ మిలన్ కానీ పుచ్చకాయ కానీ బనానాస్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టి బాగా కూల్ అయిన తర్వాత అన్నిటినీ మిక్సీ పట్టేసి మళ్ళీ బౌల్లో పెట్టి అప్పుడు సర్వ్ చేయండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పాలలో ప్రతిరోజు కూడా రెండు మూడు సార్లు తీస్తానండి మీగడ. ఫస్ట్ పాలు మరిగించిన తర్వాత పొంగుతాయి కదా, మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టి మరిగించాక కొంచెం చల్లారాక మీగడ కడుతుంది కదా, అప్పుడు తీసేస్తాను. ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ ఇది రెండోసారి. అలాగా నేను వీలైన ప్రతిసారి తీస్తూ ఉంటాను. కొంచెం టైం ఉంటే మనం రాత్రి అనుకోండి, రాత్రి టైంలో పాలు కాచేస్తే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మీగడ అనేది చాలా గట్టిగా గడ్డ కట్టేసినట్టుగా వస్తుంది. లేదు ఉదయం కాస్తే కనుక మనం కొంచెం సేపు ఉంచితే అది సెట్ అవుతుంది కదా, మీగడ తీసేస్తాము. తీసిన వెంటనే మళ్ళీ ఇంకొక పది నిమిషాలకు చూస్తే మళ్ళీ వస్తుంది రెండోసారి. మూడోసారి ఇంక తీయడానికి కొంచెం మీగడ అనేది కొంచెం పల్చగా అయిపోతుంది. అలాంటప్పుడు చేతితో తీయలేం కదా. ఇలా మనం ఫిల్టర్ పెట్టేసి టీ ఫిల్టర్ అప్పుడు వడకట్టుకుంటే మనకి మీగడ కొంచెం కూడా ఎటు పోదు, మనకి చక్కగా వచ్చేస్తుంది. అలా నేను మూడు విధాలుగా తీస్తాను. మేము గేదె పాలు వేయించుకుంటున్నాం కాబట్టి మాకు ఇంకా మీగడ వస్తుంది. ఫుల్ క్రీమ్ మిల్క్ వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మీగడ అయితే ఇలా కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నేను కాఫీ పెడుతున్నాను. నేను ఎలాగ టీ తాగను, మా వారు కూడా టీ తాగుతారు కానీ నా నన్ను చూసి ఆయన కూడా తాగడం మానేశారు. ఎప్పుడో ఒకసారి తాగుతారు తప్ప ఇంటికి వెళ్తే అమ్మ పెట్టిస్తుంది. నేనైతే టీ చాలా తక్కువ అండి, ఎవరైనా వస్తే పెట్టాలని చెప్పి తీసుకుంటాను కానీ టీ పౌడర్ లేకపోతే మేము వాడే వాడము. నెలకి రెండు మూడు సార్లు పెడతాను. ఇక్కడ కాఫీకి అయితే బెల్లంతో కాఫీ పెడుతున్నాను. బెల్లంతో కాఫీ పెట్టేటప్పుడు నేను తురిమిన బెల్లం ఒక స్పూన్ వేసాను. తర్వాత కాఫీ పొడి నేను ఇలా సాచెసే వాడతానండి. కాఫీ పౌడర్ తెచ్చేసరికి గట్టిగా అయిపోతుంది. వాడే చాలా తక్కువ కాబట్టి ఎందుకు వేస్ట్ అని చెప్పి ఇలా సాచెస్ తెస్తామాట. నెస్కెఫే బాగుంటుంది మధ్యలో. మీరు ఏ బ్రాండ్ వాడతారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ బెల్లం పౌడర్ వేసాక కాఫీ పొడి వేసి అప్పుడు పాలు వేస్తాను. ఎలా అయితే మనకి గ్లాస్కి అతుక్కోకుండా ఉంటుంది. నెక్స్ట్ విరిగిపోకుండా ఉండాలంటే పాలు దించి దించినట్టే కాకుండా కాస్త ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు కలుపుకోవాలి. మొన్నటి వరకు నేను పాత బెల్లం వాడేదాన్ని, అది క్యూబ్స్ లాగా ఉండేది. ఒక క్యూబ్ వేస్తే సరిపోయేది. దాంట్లో మిరియాలు, సొంటి ఉండే కాబట్టి చాలా హెల్దీ ప్లస్ మంచి టేస్ట్ వచ్చేది. ఉత్తి పాలలో ఆ బెల్లం ముక్క వేసుకుంటే సరిపోయేది, కాఫీ పొడి కానీ ఏమీ అక్కర్లేకుండా ఉండేది. తిరుపతిలో అయితే అది షాప్స్లో అయితే అమ్మట్లేదండి. మేము చంద్రగిరి రోడ్ సైడ్ వెళ్తుంటే హైవేలో ఒకసారి కనిపిస్తే ఎక్కువ ఎక్కువే తీసుకున్నాను. అది ఇప్పటి వరకు వచ్చిందన్నమాట. మేము చాలా సంవత్సరాలు అయిందండి షుగర్ని రెగ్యులర్గా వాడడం. ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే తెప్పించి పెడతాను తప్ప ఇంట్లో అయితే షుగర్ని పెట్టి ఉంచనమాట. నేను ఇది కూడా వీడియో కావాలంటే మీరు కామెంట్ చేయండి. మెయింటైన్ చేయడం షుగర్ లేకుండా ఎలా అనేది వీడియో అయితే చేస్తాను. ఇక్కడ పిల్లలు లంచ్ చేసేసిన తర్వాత వాళ్ళే ఏదో ఒక చిన్న టాయ్ లాంటిది ఏదో క్రియేట్ చేసుకుని వాళ్ళే ఆడుకుంటున్నారు అనమాట. పిల్లల్ని ఎక్కువగా స్క్రీన్ చూడకుండా ఉండేలాగా అయితే ట్రై చేయండి. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.